సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ లేబర్ అడ్డా. రచన డాక్టర్ బట్టు విజయ్ కుమార్. పొద్దు పొద్దున్నే తెల్లారకముందే చేతిలో సద్ది పట్టుకుని లేబర్ అడ్డా పైన వచ్చేస్తారందరూ. పని కోసం వచ్చేపోయే వారి వైపు ఆశగా చూస్తారు. ఒక బండి వచ్చాగితే అందరూ నేనంటే నేను పనికొస్తానని మూగేవారు. వచ్చినవారు తమకు నచ్చిన వారిని తమ వెంట తీసుకువెళ్లేవారు. పని చేయించుకొని సాయంత్రానికి డబ్బులు ఇచ్చి పంపించేవారు. ప్రతిరోజు వెళ్ళనిదే కడుపులో కూడుపడదు. బతకడం కోసం ప్రతిరోజు ఇది తప్పడం లేదు. ఆడ మగ చిన్న చితక అందరూ కడుపు నింపుకోవడానికి నాలుగు మెతుకుల కోసం ఆ లేబర్ అడ్డాపై చేరేవారు. తనలో తాను ఏదో మాట్లాడుకుంటూ దేనికో తదేకంగా చూస్తూ పరధ్యానంలో ఉంది కమ్లీబాయి. ఆమె ధ్యాసంతా ఇంటిపైనే, ఇంట్లో వదిలేసి వచ్చిన ఇద్దరు కూతుర్లపైనే. రాత్రికి ఇంటికి వెళ్లడంతోనే అమ్మా మాకోసం ఏం తెచ్చావు అని ఆశగా సంచిలోకి తొంగిచూసే ఆ చూపులు కళ్ల ముందే తారాడుతున్నాయి. భర్త ఆసరాగా నిలబడతాడంటే అదీ లేకపోయే. అతని పేరు బాలు. పెళ్లి చేసుకున్నప్పుడు కట్నంతో రెండు జేబులు నింపుకున్నాడు. పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటానన్నాడు. ఎన్నో మాటలు చెప్పాడు. చెడు అలవాటు ఒక్కటీ లేదు. మనసును మురిపించాడు. ధన్యురాలనని మురిసిపోయింది కమ్లీబాయి. వీళ్లకున్నది ఒకటే గుడిసె. రెక్కల కష్టంతో కడుపు నింపుకునేవారు. ఏడాదికి కడుపులో పిండం పడింది. అప్పటినుంచి చిన్నగా గొడవల వైపు మళ్లారు. కొడుకే కావాలని బాలు, ఎవరైతే ఏమని కమ్లీబాయి. ఇలా చిలికి చిలికి గాలివానైనట్టు తయారైంది పరిస్థితి. రోజులు నిండాయి. మొదటి చూలుగా ఆడబిడ్డ పుట్టింది. అప్పటినుంచి మెల్లగా తాగుడికి బానిసయ్యాడు బాలు. సరిగా మాట్లాడేవాడు కాదు. ఇంట్లో ఉండేవాడు కాదు. ఎప్పుడూ కమ్లీబాయిని వాళ్ళ అమ్మానాన్నలను ఇష్టం వచ్చినట్టు తిడుతూనే ఉండేవాడు. కమ్లీబాయికి ఇదో రోజువారీగా మారింది. సంసారం దిద్దుకోగలననే నమ్మకంతో బాలు ఎంత చీకొట్టి చీదరించినా, తాగి పడిపోయినా ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టి పడుకోబెట్టేది. రెండో చూలులో కొడుకు పుట్టకపోతాడా, తన భర్త మనసు మార్చుకొని మళ్లీ మునుపటిలా ఉండకపోతాడా, ఆదరించకపోతాడా అనే ఆశతో 1000 కళ్లతో ఎదురుచూసేది. ఆ ఆశతోనే భర్త కొడుతున్నా తిడుతున్నా సహనంతో పడేది. చాలాసార్లు బాలుని ఒప్పించడానికి ప్రయత్నించేది. రెండో చూలులో మగబిడ్డ పుడతాడని గట్టిగా చెప్పేది. బాలు మనసు మాత్రం మారేది కాదు. భర్త అలా అయిపోవడంతో ఇంట్లో సంపాదన శూన్యమైంది. దరిద్రం వెంటాడుతుంది. ఏదో కరోనా కాలం నడుస్తుందట. మనుషులు చనిపోతున్నారంటూ భయంతో బతుకుతున్నారు. అక్కడ తండాలోనే కూలీనాలి చేసి బతుకు సాగిస్తుంది. బాలు కూడా పనిచేస్తున్నాడు అప్పుడప్పుడు. కమ్లీబాయి మళ్లీ గర్భం దాల్చింది. కొడుకు పుడతాడనే ఆనందంతో బాలు, ఏమవుతుందోనని కమ్లీబాయి, ఇద్దరి ఆనంద ఆందోళనల మధ్య చీకటి వెలుగులు వెళ్లిపోతున్నాయి. బాలు కూతురిని ఎప్పుడూ కొడుతుండేవాడు. ఆమె కమ్లీబాయి కొంగు పట్టుకొని తిరిగేది. ఇప్పుడు మాత్రం నీకు తమ్ముడు పుడతాడు, నువ్వు మంచిగా ఆడించాలని బుజ్జగిస్తూ చెప్పేవాడు. ఆమె భయపడుతూ యాడీ యాడీ అనేది. పిల్లవాడు పుడితే ఏ పేరు పెట్టాలి, ఎలా పెంచాలి, ఎక్కడ చదివించాలి, భుజం నుంచి దింపకూడదు అనేవాడు బాలు. ఈ మాటలు విని కమ్లీబాయి దేవుళ్ళందర్నీ భయంతో దుఃఖంతో, నా భర్త నాకు కొడుకు పుడతాడని ఇంత ఆనందంగా ఉన్నాడు, కొడుకు పుట్టకుంటే నా సంసారం నట్టనడి సంద్రం పాలవుతుంది అంటూ ఏడ్చేది. వెంటనే కన్నీళ్లు తుడుచుకునేది. తెలియకుండానే రోజులు ఒక్కొక్కటిగా వెళ్లిపోతున్నాయి. కడుపులో ఏ మార్పు వచ్చినా ఇరుగు పొరుగు ముత్తైదువులను అడిగి తెలుసుకునేది. మనసులో భయం ఉన్నా పైకి మాత్రం నవ్వు అతికించుకునేది కమ్లీబాయి. బాలుకి ఆనందంతో నిద్ర రావడం లేదు. కమ్లీబాయి భయాందోళనతో నిద్రపోవడం లేదు. 9 నెలలు ఒక్క రాత్రితోనే అయిపోయినట్లు అనిపించింది. కమ్లీబాయికి నొప్పులు ప్రారంభమయ్యాయి. బాలు ఇరుగు పొరుగు వాళ్ళని పిలిపించి గుమ్మం బయట పచార్లు చేస్తున్నాడు. కమ్లీబాయి అరుపులతో తన వంశవృక్షం వెలుస్తుందని, నిలబడుతుందని సంబరపడుతున్నాడు. కమ్లీబాయి చివరి అరుపుకు కరెంటు పోయింది. చిన్నగా చిన్నపిల్ల ఏడుపు వినిపించింది. కమ్లీబాయికి భయంగానే ఉంది. బాలు ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ గుడిసెలోకి వెళ్ళాడు. అందరినీ బయటికి వెళ్ళమంటూ వెళ్ళగొట్టారు. అంతలో ఎవరో దీపం వెలిగించారు. బాలు సంతోషంలో విషాద ఛాయలు బయటపడ్డాయి. కమ్లీబాయి తలను నేలకు కొట్టుకుంటూ దేవుళ్లను, తన ఆడజన్మను తిట్టుకుంది. బాలు సారా కొట్టుకు వెళ్ళిపోయాడు. బాలింతరాలను కూడా చూడకుండా తాగటం, రోజు కొట్టటం, దరిద్రపు ముండా అని తిట్టటం, కమ్లీబాయి మనస్సు వీపు బండబారిపోయాయి. రోజూ ఇదే తంతు. పెద్దమ్మాయి యాడి కాయకిదోయి బాక్సేన్ మారోరచా, అమ్మా ఏమైంది, నాన్న ఎందుకు కొడుతున్నాడు అంటూ పలకరించేది. బాలు తాగుడికి బానిసయ్యాడు. ఇంటిని ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. తండాలో పని దొరకడం కష్టమైంది. అందరూ పట్నానికి వెళ్లి పనికోసం ఎదురుచూసేవారు. ఆ రోజే మొదటిసారిగా పనికి వెళ్ళింది కమ్లీబాయి. ఆలోచనల పరంపరలను ఎవరో అడ్డుకట్ట వేసినట్టు పిలుపు వినిపించింది. తేరుకుని చూస్తే ఒక మనిషి నిలబడి ఉన్నాడు. పనికొస్తావు, పనికొస్తావా, తోటలో తవ్వాలి అని వ్యంగ్యంగా అడిగాడు. వస్తా అంది. ఆ రోజు భయపడుతూ భయపడుతూ వెళ్ళింది. పని సులువుగానే దొరికింది. రోజంతా చేసుకుంది. సాయంత్రానికి డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇంట్లోకి రాగానే ఇద్దరి పిల్లలకు తినేవి ఇచ్చేసింది. అంతలోనే బాలు తాగి వచ్చి ఉన్న డబ్బులు లాక్కొని వెళ్ళిపోయాడు. అరిచి గీపెట్టినా వినలేదు. కాసేపు ఏడ్చి తరువాత తన పనిలో లీనమైంది. మళ్లీ రేపు అదే విధంగా పనిలోకి వెళ్ళింది. ఈరోజు పనికొస్తావా, ఎంత అడిగినా ఇస్తా అని అదో విధంగా పిలుస్తున్నారు. వాళ్ల ఆంతర్యం కమ్లీబాయికి తెలిసి వస్తున్నది. కోపంతో తల వంచుకొని తిరిగి వెళ్ళిపోవడానికి బయలుదేరింది. ఆ ఆకతాయి మూకలు అంతకొస్తావా ఇంతకొస్తావా అని పిలుస్తుంటే మనస్సు చివుక్కుమంది. ఇంతలో పక్కనే ఉన్న స్త్రీ ముసిముసి నవ్వులు నవ్వి భుజంతో కమ్లీబాయిని కొట్టి నకసిక పర్యంతం చూసింది. తలాడించింది. కమ్లీబాయి ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లలను ఒడిలో పడుకోబెట్టింది. ఇంతలో బాలు తాగడానికి డబ్బులు ఇవ్వమని కొట్టడం మొదలుపెట్టాడు. ఈరోజు పని దొరకలేదని ఎంత చెప్పినా వినలేదు. కట్టుకున్న చీరను చింపేశాడు. చిన్నపిల్లలిద్దరూ యాడీ మన్ భూక్ లాగిరి, అమ్మా మాకు ఆకలేస్తుంది అంటూ దగ్గరికి వచ్చారు. రాత్రంతా ఏవో ఆలోచనలు. చనిపోవాలని, ఇద్దరు పిల్లల్ని చంపేయాలని, ఎలాగైనా బతకచ్చని కాసేపు అందుకు దారులు వెతుక్కున్నది. చివరికి బతికి ఇద్దరు బిడ్డలను ప్రయోజకులను చెయ్యాలని తలచి కరీంనగర్కి చేరి రూమ్ తీసుకుంది. లేబర్ అడ్డాపై పనికోసం నిలబడింది. అందరి చూపులను ఆకర్షిస్తూ, అందరి నవ్వులను సమాధానపరుస్తూ నిలబడింది. అందరిలో ఒంటరిగా డబ్బు సంపాదించుకునే మార్గం ఎంచుకుంది. పనికి పోయిన చోట తన మానాన్ని అమ్ముకుంటున్నది, తన ప్రాణాన్ని కాపాడుకుంటున్నది. ఇది ఒక కమ్లీబాయ్ కథే కాదు. భర్త చనిపోయినా, భర్త వదిలేసినా, రెండు పెళ్లిళ్ళు చేసుకున్నా అందరి కమ్లీబాయిల కథే. లేబర్ అడ్డా పని దొరికే చోటే కాదు, ప్రాణాలు నిలిపే చోటిప్పుడు.